స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్టయితే Bigg Boss biggest reality show. ఇక ఈ సీజన్లో ఎంటర్టైన్మెంట్కి హద్దే లేదని నాగార్జున గారు ఏమైతే చెప్పారో దానికి చిత్ర విచిత్రమైన సంఘటనలు, ఊహకందని మలుపులు, మొత్తంగా సరికొత్త కంటెస్టెంట్స్తో సాగుతుంది బిగ్ బాస్ సీజన్ 8. అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇక ఈ సీజన్లో వీకెండ్ రావడంతో ఇక నాగార్జున గారు తన హోస్టింగ్తో ఎలా మెప్పిస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూపులకు తెరతీస్తూ హోస్ట్ నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి తన హోస్టింగ్తో అలరించారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ నిఖిల్ దగ్గరికి వచ్చారు. నిఖిల్ ఎలా ఉన్నావు అని అడిగారు. నేను బాగానే ఉన్నా సార్ అంటే, నువ్వు బిగ్ బాస్ హౌస్లో మొదటి ఫైనలిస్ట్గా అనుకుంటూ ఉన్నాను. నువ్వు మొదటిగా అడుగు పెట్టావు, మొదటి ఫైనలిస్ట్ అవుతావు అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు మొదటి ఫైనలిస్ట్ అయిపోయినా కానీ నువ్వు అది కోల్పోతావు. ఎందుకు అంటే ఒకవైపు సోనియాతో, మరోవైపు యశ్వినితో గొడవలకు రచ్చ చేస్తూ ఉన్నా అభిమానులు మాత్రం నిన్ను బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు పంపేయమంటూ ఉన్నారు. నువ్వు గేమ్స్ అన్నీ మంచిగా ఆడుతూ ఉన్నావు. నీ గేమ్ని చూసి నేనే ఫిదా అయిపోతూ ఉన్నాను. అయితే నీకు మొదటి ఫైనలిస్ట్ ఇద్దాము అనుకున్నాను, కానీ దాని వాళ్ళ వల్ల నువ్వు కోల్పోయావు అంటూ చెప్పుకొచ్చేశారు.